Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు సంక్రాంతి కానుకగా ఒకేసారి రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తుంది. మొదటగా ఈ రైతుల ఖాతాలో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ 16 విడతకు సంబంధించి ఎవరైతే రైతులు ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా శుభవార్త అని చెప్పుకోవాలి. ముందుగా అయితే 15వ విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేసిన తర్వాత 16వ విడతకు సంబంధించి అర్హుల జాబితాను విడుదల చేసి రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేయాలని అయితే కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. మొత్తానికి అయితే 15వ విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా మొదటగా రైతుల ఖాతాలో అయితే జమ కాబోతున్నాయి. వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా ప్రతి రైతు కూడా పెండింగ్ ఉన్నట్లయితే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న రైతుల ఖాతాలో మాత్రమే పీఎం కిసాన్ 15వ విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తారు. అలాగే 16వ విడతకు సంబంధించి అర్హుల జాబితాను విడుదల చేసి వారి యొక్క ఖాతాలో 16వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. వెంటనే కూడా ఇంకా ఎవరైనా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోకపోయినా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ నెంబర్ లింక్ అనేది చేసుకున్నట్లయితే వెంటనే కూడా లింక్ అనేది చేయించుకోండి. అలాగే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.